హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో మన పని ఈజీ అవుతుంది. మన టైము మనీని రెండింటిని సేవ్ చేసుకునే యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. టిప్ నెంబర్ వన్ అండి, మనము కిచెన్ రూమ్లోని నైఫ్లు అయితే వాడుతూ ఉంటాం కదా, చాకులు, వెజిటేబుల్స్, ఆనియన్స్ ఇవన్నీ కూడా కట్ చేయడానికి మనము ఈ విధంగా నైఫ్లు, సిజర్స్ లాంటివి కిచెన్ రూమ్లో యూజ్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇవి రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల వాటికి ఉన్న ఆ షార్ప్ అంటే ఆ పదునంతా కూడా తగ్గిపోయి అవి బండ బారిపోయినట్టు కూడా ఉంటాయండి. అంటే మనం ఏది కట్ చేసినా సరే అది త్వరగా అయితే కట్ అవ్వదు. అలా కట్ అవ్వకపోవడం వల్ల మనకు పని అనేది లేట్ అయిపోతుంది. సో అలాంటప్పుడు మనం చక్కగా వీటిని ఇంట్లోనే షార్ప్గా ఎలా రెడీ చేసుకోవాలనేది చూద్దాము. మనకి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లోన మనకి డీప్ ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది కదండి. సో ఆ డీప్ ఫ్రిడ్జ్లోని ఈ విధంగా మనం ఐస్ క్యూబ్స్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోయిన తర్వాత వీటిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నైఫ్ పైన ఇలా అటు ఇటుగా రఫ్ చేయాలి. ఇలా రఫ్ చేయడం వల్ల సిజర్స్ కానీ ఇలా నైఫ్లు కానీ చాలా అంటే చాలా పదునుగా అయితే రెడీ అవుతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. చాలామంది ఇవి ఏంటి అంటే పదునుగా లేవు, షార్ప్గా లేవు అని బయటపడేసి మళ్ళీ కొత్త కొంటూ ఉంటారండి. మనీ అయితే మనకు వేస్టే కదా. సో అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మన మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఈ సీజన్లో మనకి గ్రేప్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఇలా బ్లాక్ గ్రేప్స్ గట్టు ఉంటూ ఉంటాయి. ఇవి ఏంటి అంటే మనం కొనేటప్పుడు కొన్ని గుత్తులు గుత్తులుగా ఉండేటప్పుడు అందులో కొన్ని బ్లాక్ కలర్ ఉంటాయి, ఇంకొన్ని వచ్చేసరికి మనకి రెడ్ కలర్లో ఉంటూ ఉంటాయండి. అంటే మెరూన్ కలర్లో ఉంటాయి. ఎప్పుడైనా సరే అలా మెరూన్ కలర్లో ఉన్నాయి అంటే ఇంకా అవి కాయల్లాగే ఉన్నాయి, సో అవి పుల్లగా ఉంటాయని మనం గుర్తుంచుకోవాలి. ఇలా మనకి బ్లాక్ కలర్లో ఉన్నాయనుకోండి, ఇవి బాగా ముగ్గుపోయాయి. సో ఇవి మనకి తిన్నా సరే కొంచెం తీయగా పుల్లగా ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఏంటి అంటే ఈ బ్లాక్గా ఉన్నవి చాలా త్వరగా పాడైపోతాయి. ఆ రెడ్గా ఉన్నాయి కదా, మెరూన్ కలర్లో ఉన్నవి ఏంటి అంటే పాడైపోకుండా మనకి ఇంకా కొద్ది రోజులు స్టోర్ అయ్యే ఛాన్సెస్, అంటే పా అంటే కుళ్ళిపోకుండా మనకు ఉంటాయన్నమాట. సో ఎప్పుడైనా సరే మీరు తినాలి అంటే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, బాగా ముగ్గుపోయినవి తినేసి ఆ రెడ్ కలర్వి మళ్ళీ మనం నెక్స్ట్ డే స్టోర్ చేసుకున్నా సరే బాగుంటాయండి. ఇలా తెచ్చుకున్న తర్వాత మనకి ఈ యొక్క ఏంటి అంటే ఈ గ్రేప్స్ అనే కాదు, ఏవైనా సరే వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా సరే మనం అలానే తెచ్చి క్లీన్ చేయకుండా తినేస్తే మాత్రం ఇంకా హెల్త్ ఇష్యూస్, సో ఇలాంటి బ్యాక్టీరియాస్ లాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి వీటిని మనం చక్కగా హాట్ వాటర్లోని ఫస్ట్ క్లీన్ చేసుకొని తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో వేసుకొని ఆ తర్వాత తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే మాత్రం మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా ఏదైనా వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే మాత్రం వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అంటే క్యారెట్స్ ఏవైనా సరే హాట్ వాటర్లో క్లీన్ చేసేసి పిల్లలకి ఇవ్వండి. ఇలాంటి ప్రాబ్లం ఎంతమంది ఫేస్ చేశారో కామెంట్ చేయండి. మనం ఏదైనా ఒక షర్ట్ వేసుకోవాలి లేదా టీ షర్ట్ వేసుకోవాలి అనేటప్పుడు సడన్గా ఆయిల్ అనేది ఒలిగిపోతూ ఉంటుందండి. సో అప్పుడు మనం క్లీన్ చేసి వాష్ చేసి అది డ్రై అయ్యే అంత టైం మనకు ఉండదు కదా. సో వెంటనే వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళాలి అనేటప్పుడు మనకి ఈ విధంగా కొంచెం డ్రాప్స్ ఏమైనా మనకి ఆయిల్ పడింది అనుకోండి, వాటిని మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఆయిల్ మార్కులు అనేవి మరీ అంత క్లియర్గా అయితే కనిపించవండి. ఇంట్లో టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, సో ఆ పౌడర్ని ఈ విధంగా ఆ డ్రాప్స్ ఆయిల్ ఎక్కడైతే ఒలిగిందో అక్కడ ఈ విధంగా పౌడర్ని వేసుకుని ఏదైనా ఒక క్లాత్ తీసుకుని ఇలా కనుక మనం రఫ్ చేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క ఆయిల్ మరకలు అనేవి చాలా వరకు కూడా తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో చూసారు కదా, మనం క్లీన్ చేసేసి సబ్బు పెట్టి బ్రష్ పెట్టినా సరే మరీ అంత నీట్గా క్లీన్ అవ్వదు. సో అలాంటప్పుడు ఏదైనా అర్జెంట్ పని ఉంది, బయటికి వెళ్ళాలి, ఈ విధంగా ఆయిల్ కనుక షర్ట్ పైన కానీ టీ షర్ట్ పైన ప్యాంట్ పైన కనుక మనకి ఒలిగిపోయాయి అనుకోండి, అలాంటప్పుడు మీరు ఈ టిప్ ఫాలో అయితే చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. మనం ఇంట్లో పొద్దున్న ఎంతో హడావిడిగా ఉండేటప్పుడు మార్నింగ్ అండి, సో పొద్దున్న అయితే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడము, వాళ్ళకి టిఫిన్ రెడీ చేయడము, ఇవన్నీ కూడా హడావిడిలో స్టవ్ పైన పాలు పెట్టేసి అన్నం పెట్టేసి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. రసం కానీ పప్పు కానీ ఇలాంటి మర్చిపోయేటప్పుడు ఏంటి అంటే అవి మొత్తం పొంగిపోయి గ్యాస్ గిన్నెలపై అయిపోతూ ఉంటాయండి. వాటిని క్లీన్ చేయాలి అంటే మాత్రం మనకైతే ఇబ్బందిగా ఉంటుందండి. సో అలాంటప్పుడు ఏంటి అంటే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోని ఈ విధంగా ఈ గ్యాస్ గిన్నెలన్నింటిని కూడా వేసేసి Vim liquid, hot water, baking soda, vinegar, so ఇవి వేసుకొని లెమన్ జ్యూస్ ఉంటే మీరు నిమ్మ చెక్క ఉన్నది అనుకోండి, ఒక నిమ్మరసం కూడా పిండేసి ఒక టెన్ మినిట్స్ లేదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కూడా నానబెట్టేసి పక్కన పెట్టేయండి. ఇలా నానబెట్టిన తర్వాత ఇలా స్క్రబ్బర్ తీసుకొని క్లీన్ చేశారనుకోండి, మనకి చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మళ్ళీ మీరు చెయ్యి పెట్టి మరీ గట్టిగా రుద్దవలసిన అవసరం లేదు, మీరు నార్మల్గా రుద్దితే సరిపోతుందండి. చాలా బాగా క్లీన్ అవుతాయి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. మన మనీ టైము రెండు కూడా సేవ్ చేసుకోవచ్చు. వీటిని క్లీన్ చేయాలి అంటే మాత్రము మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలా ఏం లేకుండా చక్కగా ఈ విధంగా నేను చెప్పి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకొని ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వింటర్ సీజన్లోని చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటో తెలుసా అండి? పాదాలు పగిలిపోవడము. మనకి అంటే వేళ్ళు ఉంటాయి కదా, ఈ వేళ్ళ మధ్య గ్యాప్ ఉంటుందా, సో అక్కడ కూడా పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఆ పగుళ్ళకి బ్లడ్ కూడా వచ్చేస్తూ ఉంటుందండి. పెయిన్ అయితే మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుంది. సో ఈ పాదాల పగుల్ని మనము చాలా సింపుల్గా రిమూవ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని మాయిశ్చరైజర్ జెల్ ఏదైనా వేసుకోండి. నేను ఇక్కడ అలోవెరా వేసాను. అలాగే ఇక్కడ ఏంటి అంటే కొంచెం పేస్ట్ కూడా యూజ్ చేశానండి. చూసారు కదా, పేస్టు, మాయిశ్చరైజర్ జెల్, అలాగే కొంచెం సాల్ట్, ఈ మూడింటిని కూడా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక పేస్ట్ లాగా మనకు రెడీ అవ్వాలి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఎక్కడైతే మీకు పగుళ్ళు ఉన్నాయో చూసారు కదా, కాళ్ళు అయితే మాత్రం మనం ఎంత నీట్గా ఉంచుకున్నా సరే ఈ కాళ్ళ క్రింద చూ చూడండి, ఈ యొక్క పాదాల దగ్గర ఏంటి అంటే మనకి ఎక్కువగా పగుళ్ళు వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఈ యొక్క లిక్విడ్ని ఇలా అప్లై చేసుకోవచ్చు. ఏదైనా పనికిరాని బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకుంటే మనకి మురికి ఏదైనా ఉన్నా సరే రిమూవ్ అయిపోతుంది. అలాగే మనకి ఈ పగుళ్ళు కూడా చాలా వరకు తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. చూడండి, ఈ విధంగా రఫ్ చేసుకోవాలన్నమాట. కొంతమందికి అయితే బ్లడ్ కూడా కారేస్తూ ఉంటుందండి. సో అలాంటప్పుడు మీరు ఇంకా అలానే ఉంచేసారనుకోండి, ఇంకా దా అక్కడ ఏంటి అంటే ఆ ప్లేస్ అంతా కూడా హార్డ్గా అంటే గట్టిగా తయారైపోయి ఇంకా ఆ పగుళ్ళన్నీ కూడా ఇంకా ఎక్కువైపోతాయి, కానీ తగ్గే ఛాన్సే ఉండదు. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా వ్యాజ్లైన్ ఉంటే వ్యాజ్లైన్, మాయిశ్చరైజర్ జెల్ ఉంటే మాయిశ్చరైజర్ కానీ లేదా ఆయిల్ ఉంటే ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని కాసేపు రిలీఫ్గా కనుక మీరు కూర్చొని అలా ఉన్నారనుకోండి, లేదా పడుకున్నా సరే చాలా వరకు తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.